Bigg Boss Telugu season 9 ఇప్పుడు కీలక దశలోకి ప్రవేశించింది. 11వ వారం ఎలిమినేషన్ పై ప్రేక్షకుల్లో భారీ ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం షోలో ఫ్యామిలీ వీక్ జరుగుతోంది. కంటెస్టెంట్ల కుటుంబ సభ్యులు వరుసగా హౌస్ లోకి రావడంతో అక్కడి వాతావరణం పూర్తిగా ఎమోషనల్ గా మారిపోయింది. ఈ పరిస్థితుల్లో ఎలిమినేషన్ ఎవరికి జరుగుతుందన్న ఉత్కంఠ మరింత పెరిగింది. సెప్టెంబర్ 7న ప్రారంభమైన ఈ సీజన్ ఇప్పటికే 11వ వారంలోకి అడుగుపెట్టింది. ఇంకో కొన్ని వారాల్లో షోకి ఎండ్ కార్డు పడనున్న నేపథ్యంలో టాప్ 5 విన్నర్, రన్నర్ అప్ పై చర్చలు సోషల్ మీడియాలో వేడెక్కుతున్నాయి. ఇదిలా ఉండగా ఈ వారం నామినేషన్స్ లో ఆరుగురు కంటెస్టెంట్లు ఉన్నారు. కళ్యాణ్ పడాల, Bharani శంకర్, ఇమాన్యుయల్, డీమాన్ పవన్, సంజనా గల్రాని, Divya నిఖిత. ఓటింగ్ ప్రక్రియ సోమవారం నుంచే మొదలైంది. ప్రస్తుతం ఆన్లైన్ ట్రెండ్స్ ఆధారంగా ర్యాంకింగ్స్ స్పష్టమవుతున్నాయి. ఓట్ల పరంగా మరోసారి కళ్యాణ్ పడాల ముందంజలో ఉన్నాడు. ఈ సీజన్ లో మొదటిసారి నామినేట్ అయిన జబర్దస్త్ ఇమాన్యుయల్ రెండవ స్థానంలో దూసుకెళ్తున్నాడు. ఓటింగ్ లో వెనుకబడుతున్న Bharani శంకర్ ఈ వారం మంచి స్పీడ్ అందుకొని మూడో స్థానంలో నిలిచాడు. డీమాన్ పవన్ నాలుగో స్థానంలో, సంజనా గల్రాని ఐదో స్థానంలో కొనసాగుతున్నారు. అత్యధికంగా వెనుకబడినది Divya నిఖిత కాగా ప్రస్తుతం ఆమె చివరి స్థానంలో ఉంది. ఈ పరిస్థితులను బట్టి సంజన, Divya ఎలిమినేషన్ కు అత్యంత దగ్గరగా ఉన్నట్లు కనిపిస్తోంది. అయితే ఓటింగ్ ముగిసేందుకు ఇంకా సమయం ఉంది. నవంబర్ 21 అర్ధరాత్రితో ఓటింగ్ ప్రక్రియ పూర్తి కానుంది. చివరి గంటలో ఓటింగ్ మార్పులు జరిగే అవకాశం ఉన్నప్పటికీ ప్రస్తుతం చూస్తే Divya నిఖిత ప్రమాదంలో ఉన్నట్లు స్పష్టమవుతోంది. ఆమెపై పరిస్థితులు పూర్తిగా ప్రతికూలంగా ఉండడంతో ఈ వారం ఎలిమినేట్ అయ్యే అవకాశం అత్యధికంగా ఆమెకే ఉన్నట్లు ట్రెండ్ సూచిస్తున్నాయి.